శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. నవరాత్రిలో అఖండ దీపం పెట్టకుండా పూజ చేస్తే ఏమవుతుంది అని చాలామంది అడుగుతున్నారట. మొట్టమొదట ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది లేకుండా పూజ చేస్తే ఏమవుతుంది, అది లేకుండా చేస్తే ఏమవుతుంది అనే భయాన్ని తీసేయండి. భక్తి ఒక్క దాంతో పూజ చేస్తే ఫలిస్తుంది, అది లేకపోతే ఎన్నిటితో చేసినా ఫలించదు. మరి అఖండ దీపం ఎందుకండి అంటే దానికి రెండు కారణాలు ఉన్నాయి. మొట్టమొదటిది ఏమిటంటే పూజ మీద మనకి ఏకాగ్రత కలిగించటానికి. చూడండి, ఎంతసేపు ఆ దీపం కొండెక్కిపోతుందేమో, 9 రోజులు రక్షించుకోవాలి అని మైండ్లో ఉంటే కనుక ఇంకా వేరే లౌకికమైన విషయాల మీదకి వెళ్ళదు. అదొక కారణం. రెండోది ఏమిటంటే దీపం పెట్టటం అంటే హోమం చేయడంతో సమానం. అఖండ దీపం 9 రోజులు పెట్టారంటే దాన్ని అధివసించి ఎన్నో దేవతా శక్తులు ఉంటాయి. వాళ్ళు ఆ ఆఖరి రోజు ఉద్యాపన చెప్పేటప్పుడు మన కోరిక తీర్చకుండా వెళ్ళరు. అలాగప్పుడు కోరుకుంటే కోరికలు తీరుతాయని చెప్పి అఖండ దీపం పెడతారు. శ్రీమాత్రే నమః.